మీకు ఏ దేవుడు ఇష్టము?
భవానీ.
భవానీ మాత. ఎందుకు అంతగానో?
ఆమె నన్ను ఒక స్టేజ్కి తీసుకొచ్చింది. ఈ రోజు నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నా అంటే ఆమె దయ వల్ల.
ఇప్పుడు ముగ్గురు వస్తారు కదా మీకు దేవుళ్ళు.
ముగ్గురు వస్తారు కానీ ఆమె నా స్పెషల్. ఆమె వచ్చింది ఫస్ట్ కదా. నేను ఆమెకి, నేను అసలు ఏ దేవత దగ్గరికి వెళ్ళాను. 7 years నుంచి కూడా నేను వెళ్ళేది ఓన్లీ ఏడుపాయల వనదుర్గ భవాని దగ్గరికి వెళ్తా. ఈ మధ్యలో కొంచెం ఫలక్నామాకి వెళ్తున్నా అంతే.
నిజంగా ఈ మధ్య ఫలక్నామా కూడా ట్రెండ్ అవుతుంది.
అవును,
అలా వెళ్తున్నారు అంతే.
వెళ్తున్నా అంటే వెళ్తాను అంతే.
ఏ?
అంటే ఎక్కువ వెళ్ళను, అంటే జస్ట్ దేవత కోసం వెళ్తున్నా వస్తున్నా, ఓవర్ గురించి నాకు వద్దు అన్నట్టు.
ఓకే, ఇప్పుడు ఫలక్నామా వెళ్తే ఆ దేవుడు కూడా రావాలి.
వచ్చి పోయింది.
ఎలా
వచ్చి పోయిందంటే ఎలా అంటే నార్మల్గా ఇట్నే ఒక రోజు వెళ్తే ఆమె కన్నేసి, ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళు వస్తే నాకేదైనా ఆమె కన్నేసిందా మరి ఎట్లనో తెలియదు. కాళికామాత కూడా వస్తే ఇంకా నేను దండం పెట్టుకున్నా, ఆమె వెళ్ళిపోయింది. అంటే ఇక ఆమె వస్తున్నా కానీ ఇట్లా రానియకుండా తల్లి వద్దు తల్లి అని చెప్పి దండం పెట్టుకోవడం అట్లా ఇట్లా.
అంటే ఎలా తెలుస్తుంది వస్తుంది అని?
అంటే నాకు అయితే ఫస్ట్ భవానీ అయితేనేమో మాటతోనే వచ్చేసింది, డైరెక్ట్ నోరుతోనే వచ్చేసింది. మొన్న కాళికామాత వచ్చినప్పుడు నోరు రాలేదు, అంటే ఏడ్చుకుంటూ వచ్చింది ఫుల్. అయితే తర్వాత కాళికామాత వెళ్ళిపోయిన తర్వాత మమ్మీ నాకు దుర్గమ్మ కూర్చోమంటే కూర్చున్నా. అప్పుడు దుర్గమ్మ పేరు మీదకి వచ్చినప్పుడు అడిగితే ఇట్లా అక్క కాళిక వచ్చిందని చెప్పిందంట.
ఓకే, ఇప్పుడు చాలా మంది శిగ మోగుతూ ఉంటారు కదా, అలా అంతా అంటే దేవుడు ఉండి ఊగుతారా లేదంటే దేవుడు అనేది జస్ట్ ఇట్లా వచ్చి వెళ్ళినాక ఊగుతారా?
అవును, అది నాకు తెలియదు అక్క, ఎందుకంటే నేను ఇంకా అంత దూరం వెళ్ళలే.
ఓకే, అంత దూరం వెళ్ళలే. సరే, ఇప్పుడు తెలిసిన ఏంటి చెప్పండి డివోషనల్ గా.
తెలిసిన ఏంది, ఇగో అక్క, ఒకవేళ దేవుడు రాకుండా ఊగుతున్నారంటే అలా ముఖంలో కళ తెలిసిపోతది. దేవుడు వచ్చేటోళ్ళ ముఖం తెలుస్తుంది, దేవుడు రానోళ్ళ ముఖం తెలిసిపోతది. ఆడ గుర్తు పట్టేయవచ్చు.
ఓకే, ఇప్పుడు మీకు తెలిసిన డివోషనల్ ఏంటి?
నాకు తెలిసిన డివోషనల్ ఏంది, నన్ను ఎవరు ఏమంటారు, నాకు దేవుడు వచ్చినప్పుడు ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేనైతే నమ్ముతున్నా. ఆమె నాకు దారి చూపిస్తుంది. అలా ఆమె లేకపోతే నేను ఈడ ఉండకపోతుండే. అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా సెకండరీగా నేనైతే నమ్ముకుంటా.
ఓకే, మెయిన్ థింగ్ ఏంటంటే నార్మల్గా ఉన్నప్పుడు మనకేం తెలియదు కానీ మనం అక్కడ పీఠం కూర్చున్నప్పుడే తెలుస్తుంది.
నేను పీట కన్నప్పుడు కూడా అట్లా అని పీట కన్నట్టు ఏం కూర్చోనక్క. నార్మల్ ఫ్రైడే, ఇలా భవానీ డే, అందరిలక నేను ఫాస్టింగ్ ఉండను, ఒక టెంపుల్కి వెళ్ళను, ఏం చెయ్యను నేను. ఏడుపాయలకు కూడా ఎప్పుడో ఒకసారి బుద్ధి పుట్టినప్పుడు వెళ్తా అంతే. ఇవాళ పోవాలి, రేపు పోవాలనిపిస్తుంది అంటే ఇవాళ నైటే అన్ని డిస్కషన్ వెళ్ళిపోవాలి అంతే ఏడుపాయలకి.
అంటే మీరు మొత్తానికి ట్రస్ట్ చేసేది ఏడుపాయల దేవుడు.
ఏడుపాయల వనదుర్గా భవానీ మాత.
ఇప్పుడున్న లైఫ్లో, ఇప్పుడున్న జనరేషన్లో చాలా మంది మీ దగ్గర కూడా కేసెస్ వస్తుంటాయి, లవ్ కేసెస్ కానీ ఇవన్నీ.
వస్తా. ఇప్పుడు చాలా వరకు నా దగ్గరకు వచ్చిన కేసెస్ అంటే ఒక 15 to 20 cases ఉన్నాయి. లవ్ అయితే దాంట్లో ఒక 8 ఉన్నాయి లవ్ కేసెస్.
8 ఉన్నాయి సక్సెస్ అయిందా? పెళ్లి చేస్తారా లేదంటే విడదీసారా?
విడదీసుడు పెళ్లి చేసుడు కాదు, అవి అట్లా ఇట్లా రావక్క, డిఫరెంట్ స్టైల్ వస్తాయి.
ఎలా?
ఒకరికే ఇద్దరు ముగ్గురు ఉండే స్టైల్ వస్తాయి అవి.
ఓకే, ఎలా సొల్యూషన్ అవుతుంది మరి అది?
అది ఇక వాళ్ళని బట్టి ఉంటది. ఒకటే చెప్తుంది అమ్మవారు అయితే, ఏం చెప్తుంది, వాళ్ళు అట్లా చేస్తుండని తెలిసినాక కూడా మీరు మళ్ళీ వాళ్ళ దగ్గరికి ఎట్లా పోతారా అని అడుగుతుంది.
అంటే ఇప్పుడు ఫీమేల్ వచ్చింది అనుకుందాం, ఆమె గురించి తెలుస్తుందా ఎక్కువగా అబ్బాయి గురించి తెలుస్తుందా?
ఆమె వచ్చి ఏం అడుగుతుంది ఇప్పుడు, ఇట్లా నా బాయ్ ఫ్రెండ్ నా మీద కేరింగ్ తగ్గించండి, ఇప్పుడు నన్ను ఫోన్ లో మాట్లాడతారు కదా, కేరింగ్ తగ్గించండి అంటే ఇంకొకరికి ఎవరికైనా అక్కడ స్టార్ట్ అయిందా అని అడుగుతారు. అట్లా అడిగితే మనం ఏం చెప్పగలుగుతాం? అట్లా డిఫరెంట్ గా అడుగుతారు. అడగడం కూడా
నిజంగా ఇందాక అన్నట్టుగా
నమ్మకం పెట్టుకొని చెయ్యరు. ఎట్లా అంటే నన్నే చేసుకుంటాడా ఇంకో నన్ను చేసుకుంటాడా పెళ్లి అంటే అంత నమ్మకం, నేను ఒకటే అంట, అంత నమ్మకం లేని ఎట్లుంటున్నావు అని అడుగుతా.
అంటే మీరు దేవుడు వచ్చినప్పుడు వచ్చి కూర్చొని అడుగుతారా నార్మల్ సమయంలో?
నార్మల్ గా ఫోన్ చేస్తారు టైం పాస్ అయినప్పుడు, ఫోన్ చేసి ఇట్లా నన్ను అప్పటి లెక్క కేరింగ్ చూసుకుంటలేడే ఇట్లనే అట్లనే అని మాట్లాడతారు. నాకు కూడా చెప్తా, అంత నమ్మకం లేని ఎందుకే మీరు అట్లా చేస్తారు అని అడుగుతా.
ఓకే.
అంటే ఇట్లా బయట ఒక అతని గురించి ఇంతమంది ఇట్లా చెప్తారు అంటే నాకు కూడా చెప్తా, నీకు ఆయన మీద నమ్మకం ఉంటే ఎందుకు 10 మంది 10 మాటలు చెప్పినా మనం నమ్మొద్దు. అంటే చెప్తే వినాలే, కానీ తర్వాత విననట్టే ఉండాలి. అడగాలి, అంతా ఉంటే అడగాలని నేను అడిగి సాల్వ్ చేసుకోగాని వద్దు ఎందుకు చెప్పు అని అంట.
ఓకే. ఇప్పుడు ఒక్క కేసు మీద ఇద్దరు ముగ్గురు ఉంటారుగా, మరి వాళ్ళకి సొల్యూషన్ ఏంటి?
ఏం చేస్తారో నేను ఒకటే చెప్తా ఏంటంటే, ఇక మీరు మీరు సాల్వ్ చేసుకోండి. ఆ ఇద్దరు ముగ్గురు అంటే ఇప్పుడు వాళ్ళనేమనలేము వాళ్ళనేమనలేము వాళ్ళనేమనలేము. ఇప్పుడు మనం మధ్యలో మేము అనుకో మన మీద శత్రుత్వం పెంచుకుంటారు. ఈ మధ్యలో వచ్చే మా ఇద్దరిని విడగొట్టిందని ఆయన అనుకుంటాడు, ఆమె అనుకుంటది, ఎందుకు మీరు మీరు చూసుకోండి అని చెప్పేస్తా.
సక్సెస్ అయిన స్టోరీ అయితే లేదు ఈ రోజులో.
సక్సెస్ అయిన స్టోరీలు అంటే ఇప్పుడు మనం యూట్యూబ్ లో చూస్తూనే ఉన్నాం, అయ్యే వాళ్ళే అయితేనే ఉంటాయి. కానీ ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన వాళ్ళే ఇంకా నడుస్తున్నాయి, ఇంకెటు కాలేదు వాళ్ళది.
ఇప్పుడు నిజంగానే చాలా చిన్న వాళ్ళు కూడా మన అంటే పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ కాలు మొక్కుతుంటారు.
అవును
నార్మల్ టైంలో కూడా కాలు మొక్కుతూ ఉంటారు, దేవుడు వచ్చిన టైమే కాకుండా.
అవును, నార్మల్ టైంలో కూడా మొక్కుతారు.
అలాంటప్పుడు ఎలా?
ఎలా అంటే నార్మల్ గా బయటికి వెళ్ళేటప్పుడు మొక్కుతారు, ఎవరన్నా ఇంటికి వచ్చి ఉండి ఉండి వెళ్ళిపోతారు ఇడు, వాళ్ళు మొక్కుతారు కాళ్ళు. ఎవరన్నా ఇడికన్నా తొవ్వల పోతుంటే నేను ఇంట్లో ఉంటాను తెలిసి వచ్చి మొక్కి పోతారు.
ఇప్పుడు మీరు అంటే డివోషనల్ గా చేంజ్ అయిపోవడం కానీ ఇవన్నీ జరుగుతున్నందుకు ఎవరన్నా అటాక్ చేయడం కానీ ఎవరైనా మంత్రం చేయడం కానీ ఇలాంటివి ఏమైనా ట్రయల్స్ ఉన్నాయా?
అంటే బయట బయట ఉండొచ్చు, కానీ నా వరకు అయితే రాలే ఇంకా న్యూసెస్.
బయట బయట ఉండొచ్చు అని అంటారు అంటే ఉన్నాయి.
అంటే ఇగో ఇగో అక్క, ఇప్పుడు ఎవరైనా కానీ చెప్పేటి మస్తు మంది 10 తీర్లు చెప్తారు. ఒకడు వచ్చి ఇట్లా చేస్తాను చెప్తే, ఒకరు వచ్చి అట్లా చేస్తాను, మనం నేను నమ్మం కాబట్టి ఆ బయట బయట మాట్లాడుకుంటారు కాబట్టి బయట బయటే ఉన్నాయని చెప్తున్నా, కానీ నా దగ్గర రాలే ఇంకా.
ఓకే. ఇప్పుడు మీకేమైనా ప్రొటెక్షన్ గా ఉందా?
ప్రొటెక్షన్
అంటే చాలా మందికి ఇలా వచ్చే వాళ్ళకి కానీ తాయితలు కానీ సంథింగ్ ఏదైనా పెట్టుకుంటూ ఉంటారు. అలా అలా ఏం లేదు కదా.
ఆహా అట్లా ఏం లేదు.
ఓకే. ఇప్పుడు ఒక జాగాలో ఉన్నామంటే ఆ జాగా వైబ్ ఎలా తెలుస్తుంది?
అంటే
ఇప్పుడు ఒక స్థలంకి వెళ్ళినాం మనం, అది పాజిటివా నెగిటివా ఇలాంటివన్నీ తెలుస్తుందా?
అంటే ఇంకా నేను అంతవరకు రాలే అక్క.
ఓకే ఓకే. అంటే దేవుడు వచ్చినప్పుడే మనకి అంతా తెలుస్తుంది అంతవరకు.
అంతే నాకు ఒకటి ఏంటంటే ఎవరు నమ్మినా నమ్మకపోయినా మా మమ్మీ డాడీ నమ్మిరు. ఎందుకంటే వాళ్ళకి చాలా అయినాయి లోపల లోపల కూడా, బయటికి చెప్పని కూడా చాలా లోపల లోపల అయినాయి కాబట్టి వాళ్ళు నన్ను నమ్మిరు. ఇంకెవరు నమ్మినా నమ్మకపోయినా నాకు వద్దు ఇక.
ఇప్పుడు ఇంట్లో కూడా ప్రాబ్లమ్స్ అన్ని చేంజ్ అయిపోయా?
ఆల్మోస్ట్ అన్ని అయితే అయిపోయినాయి, కానీ కొంచెం మనీ విషయంలో ఇది ఉంది అంతే.
అంటే ఇప్పటిదాకా కలలు ఏమైనా వచ్చినాయా?
కళలంటే ఇట్లానే ఇంకెవరికైనా ఏమన్నా జరగబోతుంది, లేకపోతే ముందు ముందు ఏమైనా మంచి చెడు ఎవరికైనా ఏమైనా అయ్యే ముందు అట్లా
మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా వచ్చాయా?
వచ్చినాయి.
ఎవరివి ఎలా?
మా బ్రదర్ విషయంలో వచ్చినుండే. ఎలా అంటే ఇట్లా ఎవరో వచ్చి ఇట్లా మీ తమ్మునికి యాక్సిడెంట్ అయింది అని చెప్పేసి వాడు కాల్ చేసి ఇట్లా రక్తం పోతుంది అని చెప్పడం, సేమ్ యాజ్ it is అదే అయింది నెక్స్ట్ డే. ఇట్లా మా తమ్ముడు వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యి ఇట్లా రక్తం పోయి నాకు కాల్ చేసిండు తమ్ముడు, సేమ్ అదే అయింది.
అంటే ముందు తెలిసినప్పుడు తమ్ముడు కాపాడడం అలాంటివి ఏం చేయలే?
చేసిన అంటే ఇక అదేమంటారు చూడండి, చావు టైం వస్తే దూసుకోపోతుంది అన్నట్టు, ఇది కూడా అట్నే అయిపోయింది. ఆ టైం వచ్చింది, అది ఎట్లనైనా అవుతుండే ఇంకా దాని వల్లనే కాకుండా ఇంక ఈవినింగ్ టైంలో ఎట్లా ఇక ఆ డే అయ్యేది ఉండే అవుతుంది అంతే ఇక.
అంటే పాజిటివ్ నెగిటివ్ ఈ రెండు కాకుండా దేవత కళలు కానీ పాముల కళలు కానీ ఇలాంటివి ఎప్పుడైనా వచ్చాయా?
వచ్చినాయి. అంటే ఇట్లా దేవత అంటే ఇట్లా ముసలామె లెక్క రావడం, నాకు మంచి చెడు చెప్పడం. ఇప్పుడు దుర్గామాత అయితే ముసలామె లెక్క వస్తుంది, చిన్న పిల్లల లెక్క వస్తుంది అని అంటారు అప్పటి నుంచి పెద్దవాళ్ళంతా అట్లా.
మంచి చెడులు అంటే ఏం చెప్తుండే?
ఇప్పుడు నేను ఏదైనా తప్పుదారి పడుతుంటే ఇట్లా చెయ్యొద్దు, ఇది మంచిది కాదు అట్లా. నేను ఏదైనా చెడు దారి పడుతుంటే చెడు ఇది ఇట్లా అట్లా అని. కానీ నాకు మాత్రం నా భవానీ అన్ని విషయాలలో అయితే చాలా సపోర్ట్ తను. ఇంట్లో మ్యాటర్స్ కానీ బయట నన్ను ఎవరైనా ఇది చేసినా కానీ ఇంట్లో చెప్పడం అన్ని చాలా సపోర్టింగ్. నేను ఆమె సపోర్ట్ చూసుకొని ఇలా నేను ఎంత సరే ఎంత కష్టమైనా కానీ నేను ముందుకు సాగుతున్నా.